కొత్త ఆర్మీకి సంబంధించిన వర్కర్లు దాదాపుగా ఏడు వందల అరవై నాలుగు మంది వర్కర్లు ఉన్నారు దాంట్లో. ఆల్రెడీగా కొంతమంది రిజైన్ చేసిపోయిన వాళ్ళు ఉన్నారు దాంట్లో. రిజైన్ చేసిపోయిన తర్వాత కూడా ఏడు వందల అరవై నాలుగు మంది మిగిలిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అంటే ఎంతైతే కోర్టు డిసిషన్ ఇచ్చిందో దాని ప్రకారంగా ఓవర్ లక్ష పదహారు వేల ఐదు నూట ఎనభై రూపాయలు వస్తూ ఉంది. ఇప్పుడు దాదాపుగా మనము ఆరు వందల నలభై మూడు మందికి ఇచ్చాం. ఇంకా నూట ఇరవై నాలుగు మంది బ్యాలెన్స్ ఉంది. ఆ నూట ఇరవై మంది ఇరవై ఆరు మంది కూడా ప్రాబ్లం ఏమంటే ఇరవై నాలుగు మంది కూడా తల్లిదండ్రులు చనిపోయినారు, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినారు. వాళ్ళు కూడా అఫిడేవిట్, ఫ్యామిలీ సర్టిఫికెట్ ఎవరి మీద వేయాలని వాళ్ళ అన్నదమ్ములు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు ఇస్తే వాళ్ళు ఎవరి పేరు మీద చెక్ ఇవ్వమంటే ఇస్తారు. అందుకే అది పెండింగ్ అంతేగాని ఇవి కూడా ఇచ్చేస్తారు, త్వరలోనే అవి కూడా ఇచ్చేస్తారు. అవన్నీ కూడా నేను వాళ్ళకి తెలియజేస్తాను. ఎవరైతే కొత్త ఆర్మీలో పనిచేసినారో, తల్లిదండ్రులు చనిపోయినారో వాళ్ళు అఫిడేవిట్ కానీ ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళ అన్నదమ్ముల ద్వారా కానీ ఎవరికైతే చెక్ ఇవ్వాలని వాళ్ళు ఇస్తే వీళ్ళు చెక్ ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇస్తారు అనేది నేను తెలియజేస్తా ఉన్నాను, మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా ఇంకా ఈ వన్ ట్వంటీ ఫోర్ ఇస్తే కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే గతంలో పెద్ద ఆయన నాగభూషణ్ గారు ఉన్నప్పుడు కూడా కాలేని పని ఈరోజు కొడుకు ద్వారా కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే ముందుకొచ్చి, ఎందుకంటే ధైర్యం చేసి ముందుకొచ్చినారు హైదరాబాద్ వాళ్ళు, వీర రాఘవరెడ్డి వాళ్ళు, వీర రాఘవరెడ్డి వాళ్ళంతా కూడా ముందుకొచ్చి పనిచేసినారు. వాళ్ళ ఏది ఆలోచించుకోకుండా మనం చెప్పినామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి జీవన్ దీని పాత్ర అంతా జీవన్దే. జీవన్ గినా ఏదైనా పొరపాటు చేసినా కూడా అది ఎవరికి బెనిఫిట్స్ వచ్చేవి కాదు. ఎందుకంటే పెండింగ్ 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 అంటే ఏర్పడతా ఉండే. మనం ఎలక్షన్లో కూడా మాట ఇచ్చింటిమి, ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి. జీవన్ సహకారం ఉంది, మళ్ళీ ధైర్యంగా వీళ్ళు వచ్చి ఈ కార్యక్రమాల్లో మేము ఉంటాంలే చేస్తాంలే అని చెప్పేసి మన వాళ్ళే కాబట్టి మనకి సపోర్ట్ ఇచ్చి ఈరోజు అందరికి కూడా ఈ కార్యక్రమం అందిస్తా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఏదున్నా కూడా ఎలాంటి మిగతా నూట ఇరవై ఏడు మంది కూడా నూట ఇరవై నాలుగు మంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. నూట ఇరవై నాలుగు మంది అవి కూడా చెప్తే కదా ఏదైతే ప్రా ప్రాబ్లం ఉందో చెప్పినామో లీగల్ది దాని ప్రకారంగా పోతే సర్టిఫికేట్ ఇంకా జీవన్ దగ్గర పోతే అవన్నీ ఏదైనా ఉన్నా కూడా చేస్తాడు. తల్లిదండ్రులు లేరు కాబట్టి, వాళ్ళు ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తే వాళ్ళు కూడా ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏం లే. ఇంకా చాలామంది ఏం చేస్తా అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా వాళ్ళు అప్పుడే బెనిఫిట్స్ తీసుకుని ఉంటారు ఆల్రెడీగా. వాళ్ళు వస్తూ ఉన్నారు మళ్ళీ ఇప్పుడు మాకు కూడా రావాలా సార్ అని చెప్పేసి. మాకు తెలియనప్పుడు ఇక మన చంద్రకాంత్ రెడ్డి లాడ్జ్ పొమ్మంటాము, ఆడే వాళ్ళు చూస్తారు, ఒకవేళ వచ్చిందా లేదా అని జేఏసీ మెంబర్లు ఉంటారు వాళ్ళంతా, కమిటీ వాళ్ళు, యూనియన్ సంబంధించిన కమిటీ మెంబర్లు కమిటీ మెంబర్లు ఉన్నారు. వాళ్ళు చూసి ఓకే అంటేనే ఇచ్చేది ఇవి. ఉమ్, లేకపోతే ఇచ్చే పరిస్థితి ఏం లే. అందుకే ఏదున్నా కూడా ఎలాంటి సమస్య ఉన్నప్పుడు అక్కడికే లాడ్జ్ దగ్గర పోయి, చంద్రకాంత్ రెడ్డి ద్వారకా లాడ్జ్ దగ్గర పోయి అక్కడ ఉంటారు వాళ్ళు. ఇంకా ఏదైనా ఉన్నా ఆ, బె- ఇంకా ఎవరెవరైతే రావాలనుకుంటారో వాళ్ళన్నీ కరెక్ట్గా తీసుకొచ్చేస్తే చెక్కులు కూడా వన్ వీక్లో ఇచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఊరికి ఇద్దరికి ఇచ్చేకి రాదు ఇది. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇంకా అయ్యా అయ్యా హైదరాబాద్లో ఉంటాడు. ఇంకా రాస్తారు, అన్నీ రాసేసి తర్వాత చెక్కులు రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.